పరలోకంలో ఉన్నటువంటి దేవదూతలు వివాహము చేసుకొనరు కదా. వివాహము చేసుకోని దేవదూతలు భూమి మీదకి వచ్చి ఎట్లా వివాహం చేసుకున్నారు?
అది అదే కదా వాళ్ళకి శిక్షించాడు దేవుడు వాళ్ళను. <laughs> ఇప్పుడు చేయకూడని పని చేశారు కాబట్టి దేవుడు శిక్షించాడు. వాళ్ళు తమ పదవి పోగొట్టుకున్నారుగా.
అంటే పెళ్ళి అనే సిస్టమ్ అక్కడ లేదు కదా వాళ్ళకు. ఈ భూమి మీదకి వచ్చి
సిస్టమ్ లేదని కాదు, చేసుకోరు అనే ఒక నిబంధన ఉంది. క్యాథలిక్ క్లర్జీ ఉన్నారు, వాళ్ళు పెళ్లి చేసుకోరు అంటే వాళ్ళకు లైంగికత లేదని అర్థమా? ఒక నిబంధనను బట్టి చేసుకోరు. అలా నిబంధనలో ఉన్నారు వాళ్ళు, అంతేగాని సెక్స్లెస్ బీయింగ్స్ అని కాదు.
ఇప్పుడు దేవదూతలు స్త్రీలు పురుషులు మగ ఆడ అనేటువంటి భేదం ఉన్నట్టు మనకు బైబిల్లో ఎక్కడైనా ఒక ఆధారం ఉందా?
ఇప్పుడు ఆధారం ఏంటంటే ఒక మాట చెప్తున్నా. ఒక మనిషి వాడు పుట్టి పెరిగి ఒక ద్వీపంలో అందరూ మొగోళ్ళే ఉన్నారనుకోండి, ఊహించుకోండి. ఒక ద్వీపంలో అందరూ మొగోళ్ళే ఉన్నారు, ఒక్క ఆడ పురుగు లేదు, ఆడ మనిషి లేదు. వాడు యవనానికి వచ్చిన తర్వాత పడవెక్కి ప్రయాణం చేసి దారి తప్పి ఇంకో ద్వీపానికి పోయాడు. అక్కడ ఒక అమ్మాయి కనపడ్డది. లైఫ్లో వీడు చూస్తున్న మొట్టమొదటి ఆడ ప్రాణి ఆమె. వెంటనే వీడు ఆమెను చూసి అందంగా ఉంది అంటాడా, నాకు భిన్నంగా ఉందంటాడా?
భిన్నంగా ఉంది అనాలా?
అరే ఇదేంటి నాకు వేరుగా ఉంది మీ శరీరము వే అంటాడు. కానీ సౌందర్యాన్ని గురించి మాట్లాడడు. ఈమె చాలా అందంగా ఉంది అని ఎప్పుడు అంటాడు? వాడు ఏ ద్వీపం నుంచి వచ్చాడో అక్కడ వికారమైన ఆడోళ్ళు చాలామంది ఉన్నారు. మా ద్వీపంలో ఎందరో ఆడోళ్ళని చూశాను కానీ వాళ్ళు ఇంత అందంగా లేరు, ఈమె చాలా అందగత్తె అన్నారు. దేవదూతలు స్త్రీని చూడడమే ఇది ఫస్ట్ అయితే, వీళ్ళు అందంగా ఉన్నారు అనరు, వీళ్ళు డిఫరెంట్గా ఉన్నారని ఆకర్షించబడతారు. అయితే వాళ్ళు చక్కని వారని చూచి అనే మాట రాయబడింది. అంటే చక్కగా లేని వాళ్ళను కూడా వాళ్ళు చూసి ఉన్నారని అర్థం. ఈ విషయం అంటే మనం మీరు ఆల్రెడీ చెప్పినవే ఈ విషయాలు.
అవును.